Global star Ram Charan హీరోగా Buchibabu దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా పెద్ది అనేటువంటి చిత్రం అయితే తెరకెక్కుతూ ఉంది. ఈ పెద్ది చిత్రానికి సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ అయితే ఈరోజు రిలీజ్ అయింది. ఆ ఫస్ట్ లుక్లో రామ్ చరణ్ లుక్ అయితే చాలా వైల్డ్గా ఉంది అంటూ అభిమానులు ఫస్ట్ లుక్ని మెచ్చుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ ఫస్ట్ లుక్ మీద మనం రివ్యూ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Buchibabu గారి దర్శకత్వంలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు హీరోగా తెరకెక్కుతున్నటువంటి చిత్రమే పెద్ది. ఈ పెద్ది చిత్రానికి సంబంధించినటువంటి ఫస్ట్ లుక్ అయితే ఈరోజు రిలీజ్ అయింది. ఫస్ట్ లుక్లో అసలు రామ్ చరణ్ గారి లుక్ అయితే చాలా వైల్డ్గా ఉంది అంటూ వారి అభిమానులు అయితే నిజంగా కొనియాడుతూ ఉన్నారు. ఏంటి ఈ లుక్ మీద రివ్యూ ఏంటి సార్?
నిజానికి పెద్ది అనేటువంటి టైటిల్ కూడా అధికారికంగా ప్రకటించింది కూడా ఇప్పుడే ప్రకటించారు.
అవును.
అంతకుముందు దాకా అన్అఫీషియల్గా ఉంది పెద్ది అనే సినిమా అనే టైటిల్ పెట్టబోతున్నారు దీనికని. ఇప్పుడు ఈరోజు తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకు ముహూర్తం పెట్టి సో ఆ టైటిల్ని అలాగే ఆయన ఫస్ట్ లుక్ని కూడా రివీల్ చేశారు. మీరు అన్నట్టు అది చూస్తే చాలా రఫ్ అండ్ టఫ్గా చాలా రగ్గుడ్ లుక్లో మనకు తెలుసు రంగస్థలంలో మనకి రామ్ చరణ్ అంతకుముందు కనిపించిన సినిమాలకి పూర్తి భిన్నంగా ఒక రూరల్ లుక్లో, అది కూడా మరీ ఎలాంటి రూరల్ అంటే ఇంకా డౌన్ ట్రాడన్ పీపుల్కి సంబంధించినటువంటి వ్యక్తిగా మనకు కనిపించాడు అందులో. సో అణగారిన వర్గాల వాళ్ళ వాళ్ళ మీద ఎలా భూస్వాములు అక్కడ ఉండే ప్రెసిడెంట్లు, పంచాయతీ ప్రెసిడెంట్లు ఎలా దాష్టీకాలు చేస్తారో దాన్ని ఎలా అడ్డుకున్నాడు అనేది మనం అందులో చూసాం రంగస్థలంలో. సో మన అందరికీ తెలుసు సుకుమార్ శిష్యుడే Buchibabu sana. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో ఉప్పెన అనే సినిమాతోటి మన ముందుకు వచ్చాడు అతను డైరెక్టర్గా. ఇన్నేళ్ల తర్వాత ఎంత గ్యాప్ తోటి మళ్ళీ రెండో సినిమా, ఇప్పుడు నాలుగేళ్ళు గ్యాప్ వచ్చింది. అది ఎప్పుడో ఫిబ్రవరిలో.
అంటే మొదటి సినిమాతోనే చరిత్ర సృష్టించాడు Buchibabu.
ఎస్, అవును.
కానీ ఆ సినిమా అంత బ్లాక్ బాస్టర్ అయినప్పటికీ రామ్ చరణ్ కోసమే ఆయన ఇంతకాలం వెయిట్ చేశాడు అన్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి. మనం కూడా వాటి గురించి అనాలిసిస్ చేసుకున్నాం.
నిజానికి నిజానికి రామ్ చరణ్ కాదు, జూనియర్ ఎన్టీఆర్తో అతను సినిమా చేయాలి.
ఓకే.
ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి చాలా క్లోజ్ Buchibabu. గతంలోనే అంటే వాళ్ళిద్దరూ కూడా కలిసి పనిచేసినప్పుడు ఆ సినిమా ఏంటి నాన్నకు ప్రేమతో అనే సినిమా పనిచేసినప్పుడు తను దానికి అసోసియేట్ డైరెక్టర్ Buchibabu.
నాన్నకు ప్రేమతో
ఆ టైంలో Buchibabu ని తీసుకెళ్ళి స్విమ్మింగ్ పూల్ నీళ్ళలో పడేసినటువంటి ఆ వీడియో బాగా వైరల్ అయింది.
నీళ్ళలో. అవును.
సో అలాంటి క్లోజ్నెస్ ఇద్దరి మధ్య ఉంది. యాక్చువల్గా ఈ పెద్ది అనే కథని మొదట జూనియర్ ఎన్టీఆర్కే చెప్పినట్లుగా వార్తలు వచ్చాయి. అసలు నిజానికి చేయాల్సింది అది, కథ ఇదేనా కాదని పక్కన పెడితే యాక్చువల్గా జూనియర్ ఎన్టీఆర్తోనే అతని సినిమా ఉంటుంది రెండో సినిమా అని చెప్పేసి చాలా ప్రచారం జరిగింది. సో ఎందుకునో మొత్తానికి అది నాకంటే కూడా రామ్ చరణ్కి బాగుంటుందని జూనియర్ ఎన్టీఆర్ సూచించాడని కూడా ఇన్సైట్ సోర్సెస్ వల్ల మనకు తెలుస్తున్నటువంటి విషయం. అందుగురించి ఇప్పుడు ఈ పెద్ది అనే సినిమాని రామ్ చరణ్ తోటి తను చేయటం, రామ్ చరణ్ కూడా విన్న వెంటనే ఇన్స్టెంట్గానే ఓకే చెప్పడం ఇవన్నీ కూడా జరిగిపోయాయి. సో ఇప్పుడు మనం ఈ లుక్ చూస్తున్నా కూడా కనిపిస్తూ ఉంది, ఎంత దాంతోపాటు ఆ కళ్ళల్లో ఆ ఫెరోషియస్నెస్, సో ఒక తీక్షణమైన చూపులతోటి అతను కనిపిస్తున్న విధానం.
చాలా రగ్గుడ్ లుక్ ఉంది.
సో ఇక్కడ మనకి ఇది తను స్వయంగా రామ్ చరణే షేర్ చేసింది. ఇది ఏ ఫైట్ ఫర్ ఐడెంటిటీ, అంటే గుర్తింపు కోసం పోరాటం, గుర్తింపు కోసం యుద్ధం. సో ఇది కూడా అలాంటిదే, ఒక రూరల్ బ్యాక్ డ్రాప్లో తను ఏదైతే ఒక ఐడెంటిటీ కోసం, అంటే అసలు గుర్తింపు గుర్తించటానికే ఒప్పుకోనటువంటి ఒక సమాజంలో ఒక వ్యక్తులు అనుకోండి, వాళ్ళు ఒక ఫోర్స్ అనుకోండి, నెగటివ్ ఫోర్స్ అనుకోండి, వాళ్ళని తను ఎలా ఎదుర్కొని తన గుర్తింపు కోసం ఎలా పోరాడాడు అనేది ఈ కథ అని చెప్పేసి, అంటే ప్రధానమైనటువంటి అంశం ఇదే, రామ్ చరణ్ చేసేటువంటి ఆ పోరాటం గుర్తింపు కోసం అనేది మనకి ఇక్కడ తెలియజేస్తుందని చెప్పాలి. సో ప్రొడ్యూసర్స్ అంటే makers, Mythri movie makers, Sukumar writings, తర్వాత ఇంకొకటి మొత్తం మూడు ముగ్గురు కలిసి నిర్మిస్తున్న సినిమా ఇది. ఇక్కడ ఉండే అనుకుంటా, మైత్రి మూవీస్, వృద్ధి సినిమాస్, ఈ మూడు బ్యానర్లు కలిసి చేస్తున్నాయి. ఇందులో నిమ్మ శివన్న అంటే మన శివరాజ్ కుమార్ కూడా ఒక కీలక అత్యంత కీలకమైనటువంటి పాత్ర ఈ సినిమాలో చేస్తున్నాడు. తను ఇదివరకు ఇదే అంటే తెలుగులో తను ఇలా పూర్తి స్థాయిలో ఒక పాత్ర చేయడం ఇదే ప్రథమం అతను. So Janhvi Kapoor heroine. So ఇంకా దివ్యేందు శర్మ అని చెప్పేసి మనది మిర్జాపూర్ అనేటువంటి ఒక వెబ్ సిరీస్ బాగా పాపులర్, అందులో చేసినటువంటి ఆ ఆ సిరీస్ ద్వారా దివ్యేందు శర్మ బాగా పాపులర్ అయ్యాడు. అతను కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్ర చేస్తున్నాడు అని కూడా వినిపించింది. అయితే అఫీషియల్గా అయితే ఇక్కడైతే మనకేం చెప్పట్లేదు.
ఓకే,
అలాగే జగపతి బాబు గారు కూడా ఉన్నారని చెప్పేసి కూడా అంటున్నారు. సో రత్నవేలు ఈ సినిమాకి రత్నవేలు, అలాగే నవీన్ జాతీయ అవార్డు గ్రహీత ఎడిటర్గా అతను, వీళ్ళందరూ కూడా జగ్గుబాయ్ అని కనిపిస్తుంది కాబట్టి కరెక్ట్ ఉన్నారు ఇద్దరు కూడా.
డిఓపి.
సో జగపతి బాబు ఉన్నాడు, దివ్యేందు శర్మ కూడా ఈ సినిమాలో ఉన్నారని ఇక్కడ తెలిసిపోతూ ఉంది. సో మొత్తానికి ఈ లుక్ అయితే విపరీతమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. ఒక రకంగా చూస్తే ఇది ఒకవేళ రంగస్థలంలో అతని లుక్ మనం చూసాం, తను మొదటిసారి అంత గుబురుగడ్డంతో యాక్ట్ చేసిన సినిమా అదే. సో దానికి ఈ కొనసాగింపుగా ఉన్నట్లుంది ఈ తన లుక్. అలాగే ఈవెన్ స్టోరీ కూడా దాని కొనసాగింపుగా ఉంటుందేమో అన్నట్లుగా, అంటే ఆ విధమైనటువంటి అభిప్రాయాన్ని కలిగించే విధంగా అతని లుక్ అయితే కనిపిస్తుంది. పెద్ది అనేటువంటి పాత్ర అంటే అతని క్యారెక్టర్ పేరే పెద్ది. సాధారణంగా మనకి పెద్ది అంటే పెద్దవాడు అనేది అనేటువంటి ఇది రూరల్లో ఉంది. మరి అదే అభిప్రాయంతో అంటే అలా అనిపించే విధంగా ఇతని పాత్ర ఉంటుందా, అంటే అతను ఇంటికి పెద్దవాడా, పెద్ద కొడుకా, ఏదైనా కావచ్చు అట్లా అట్లా లేకపోతే అతని
అంటే అసలు రామ్ చరణ్ అలాగే Buchibabu కాంబినేషన్లో రాబోతున్నటువంటి సినిమా అది ఒక స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించినటువంటి కథ అంటూ కూడా ఒక ప్రచారం అయితే జరిగింది.
అవును
కానీ ఈ పోస్టర్ చూస్తే దానికి కొంచెం భిన్నంగా అనిపిస్తుంది.
అవును ఇది దీంట్లో క్రికెట్ బ్యాక్ డ్రాప్ కూడా ఉందని చెప్పి చెప్తున్నారు.
ఏంటి సార్? ఓకే.
సో అంటే నేను అంటే కొంతమంది ఎలా ఊహాగానాలు చేస్తూ ఉన్నారంటే కథ గురించి, ఆ క్రికెట్ టీంలో అంటే రూరల్లో మనం క్రికెట్లు ఎట్లా ఆడతాం మనకు తెలుసు కదా, అసలు పొలాల్లో వెళ్ళి ప్రాక్టీసులు చేసేవాళ్ళు చిన్నప్పుడు, ఆయన నాకు బాగా గుర్తుంది.
అవును.
అంటే ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళకైతే బాగా, పల్లెల నుంచి వచ్చే వాళ్ళకి ఆ క్రికెట్ ఆడే విధానం ఎలా ఉంటుంది, ఎలా ప్రాక్టీస్ చేస్తారు ఇది. సో ఒకవేళ ఆ ఊరికి సంబంధించినటువంటి ఒక క్రికెట్ టీంలో ఇతన్ని చేర్చుకోవడానికి ఇష్టపడలేదేమో, ఒక గ్రూప్ ఉంటుంది కదా, పెద్దవాళ్ళు ఉంటారు కదా, సామాజికంగా ఆర్థికంగా బాగా బలంగా ఉండేవాళ్ళు, సో దానికోసం ఇతను చేసే పోరాటం ఏమో అని కూడా అనిపిస్తూ ఉంది.
ఓకే.
సో ఆ క్రికెట్ టీంలో మెంబర్గా కాక
ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సార్ పోస్టర్లోనే వెనక చూసుకున్నట్లయితే లాల్ సలాం అన్నట్లుగా రెడ్ ఫ్లాగ్స్ నినాదాలు చేస్తున్నట్లుగా చేతులు లేపి ఉన్నాయి కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు.
అదే
అంటే ఇందాక మీరు చెప్పినట్లుగా ఒక ఐడెంటిటీ కోసం, అంటే ఒక గుర్తింపు కోసం చేసేటువంటి పోరాటం కాబట్టి ఇది సింబాలిక్గా తెలియజేసేందుకు అది పెట్టారా, లేకపోతే ఇంకేదన్నా కథను సూచించే విధంగా?
ఉండొచ్చు. ఎందుకంటే Buchibabu బలం తనది చాలా కథ తీసుకునే విధానంలోనే చాలా బలమైనటువంటి అంశాలు అందులో ఉంటాయి. ఉప్పెన మనం చూసాం, ఇప్పటి వరకు కూడా తెలుగు తెలుగు సినిమాల్లో టచ్ అయినటువంటి ఒక పాయింట్ తోటి ఆ సినిమాని రూపొందించి నిజంగా అది కత్తి మీద సామతం తీసు ఎంచుకున్నటువంటి ఇతివృత్తమే చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్ అది.
అవును. అవును.
సాధారణంగా ఏ హీరో కూడా ఒప్పుకోరు ఆ సినిమా ఆ పాత్ర చేయడానికి. మరి ఆ వైష్ణవ్ తేజ్ తోటి ఆ పాత్ర చేయించి అది అతనికి మొదటి సినిమా. ఏ కొంచెం మిస్ఫైర్ అయినా కానీ అతని కెరీర్ మొత్తమే నాశనం అయిపోయే పరిస్థితి. కానీ అలాంటి సెన్సిటివ్ సబ్జెక్ట్ని డీల్ చేసి మంచి విజయం సాధించాడు. అతను పొందుపరిచేటువంటి ఆ అంశాలు ఏవైతే ఉండే భావోద్వేగాలు అవే సినిమాని ఆ రేంజ్కి తీసుకెళ్ళాయని చెప్పాలి. ఉప్పెన లాంటి అది అంత పెద్ద విజయం, దాన్ని పెట్టుబడి పెట్టిన ఖర్చు కానీ దానికి వచ్చింది చూసుకుంటే రూపాయి పెట్టినానికి రూపాయి లాభం తీసుకొచ్చిన సినిమా అది. సో ఈ ఇది కూడా ఖచ్చితంగా రామ్ చరణ్ని ఒక బలమైన పాత్రలో ఒక బలమైన కథతోటి మన ముందుకు తీసుకొస్తున్నాడు అనుకోవచ్చు. ఏమేమి ఇందులో చూపించబోతున్నాడు ఏంటి అంటే ఊళ్ళు అనేటప్పుడు ఊరి రాజకీయాలు ఎలా ఉంటాయో మనం ఎన్నో
ఇందాక మీరు అన్నట్లుగా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి నేపథ్యంలో ఈ చిత్రాన్ని తెరకెక్కబోతున్నారు అనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. సార్ ఇక్కడ చూసుకున్నట్లయితే రామ్ చరణ్ గారి చేతిలో ఇది డంబెలో లేకపోతే అది అది ఆ వస్తువు ఏంటనేది కూడా ఒక క్లారిటీ అయితే లేదు. కానీ డం
యాక్చువల్గా అది చూస్తే డంబెల్ లాగానే ఉంది. మరి దేనికైనా ఉపయోగించ కొట్టడానికి ఏమైనా ఉపయోగిస్తున్నాడా లేకపోతే తను వర్కౌట్ చేయడానికి ఉపయోగిస్తున్నాడా ఏంటంటే, సాధారణంగా ఇవి ఊళ్ళో ఎలాంటివి ఉండవు, వేరే రకమైనవి ఉంటాయి. మరి అది చూడాలి, అది దాంతో ఏం చేయబోదు, అందు గురించి అస్పష్టంగా పెట్టారనమాట ఒక సైడే. సో ఏదేమైనా ఇప్పుడు పెద్ది అనే సినిమా ఇప్పుడు ఈరోజు వచ్చినటువంటి ఆ ఫస్ట్ లుక్ కానీ ఆ టైటిల్ కానీ ఒక సంచలనాన్ని సృష్టించిందనే చెప్పాలి. ఆ లుక్ అది చూస్తూ ఉంటే ఖచ్చితంగా అంటే ఈ మధ్యకాలం మనం చూసాం, ట్రిపుల్ ఆర్ తర్వాత తను చేసిన రెండు సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. అందులో ఒకటి తన తండ్రి సినిమా ఆచార్య, అందులో ఒక అరగంట సేపు కనిపించే క్యారెక్టర్ చేశాడు, మనకు తెలుసు, ఒక నక్సలైట్గా. సో అది డిజాస్టర్ అయింది. తర్వాత తను సోలో హీరోగా చేసినటువంటి గేమ్ చేంజర్, అది కూడా అనూహ్య పరాజయాన్ని చవిచూసింది. ఈ నేపథ్యంలో అతని అభిమానులందరూ కూడా ఎట్లయినా ఈసారి బ్లాక్ బస్టర్ కొట్టాలి అని అనేటువంటి ఒక తపనతో ఉన్నారు. సో వాళ్ళ ఆకలిని తీర్చే విధంగా ఇప్పుడు ఈ పోస్టర్ వచ్చిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చిలో ఈ సినిమా వస్తుందని చెప్పేసి చెప్తున్నారు. అఫీషియల్గా డేట్ అయితే చెప్పలేదు కానీ మార్చి ఇరవై ఆరు అనుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు అతని బర్త్డే Ram Charan మార్చి ఇరవై ఏడు.
Ram Charan birthday.
సో అందుకని మార్చి వచ్చే సంవత్సరం మార్చి ఇరవై ఆరుని ఈ సినిమా అంటే పుట్టినరోజు ఒకరోజు ముందు రిలీజ్ అవుతుంది. అంటే పుట్టినరోజు కానుకగానే ఈ సినిమా రాబోతుంది అని చెప్పేసి ఒక ప్రచారంలో ఉంది. ఖచ్చితంగా అంటే షూటింగ్ అదంతా కూడా ఆల్రెడీ ఒక ఒక షెడ్యూల్ పూర్తయింది. ఇది నెక్స్ట్ టైం జుమా మసీద్ ఏదో ఉంది ఢిల్లీలో, అక్కడికి వెళ్ళబోతున్నారు సెకండ్ షెడ్యూల్ కోసం.
Okay
so ఖచ్చితంగా ఈ సినిమా అంటే అప్పటికి ఏమనుకో మనకు అర్థమైపోతుందంటే ఐదేళ్ల తర్వాత buchibabu sana రెండో సినిమా రిలీజ్ కాబోతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఫస్ట్ ఫిల్మ్ అయితే రెండు వేల ఇరవై ఆరులో రెండో సినిమా రిలీజ్ కాబోతుంది. మరి అంత టాలెంటెడ్ డైరెక్టర్ అయినటువంటి అతనికి ఈ గ్యాప్ అనేది సో మొత్తానికి ఒక సెన్సేషన్ సృష్టించడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
okay sir, thank you so much.
Thank you.